భారతస్య ప్రతిష్ఠే ద్వే సంస్కృతం సంస్కృతిస్తథా. భారతదేశానికి గౌరవం కలగడానికి ఈ రోజుకి ఎప్పటికీ రెండే కారణాలు. ఒకటి సంస్కృతి, రెండు సంస్కృత భాష. ఈ రెండూ లేకపోతే భారతదేశమే లేదు. చెప్పుకోవడానికి ఏం లేదు ఇక్కడ, ఊరికి జనాభా తప్ప. ఈ సంస్కృతిని, ఆ సంస్కృతికి ప్రచారం కోసం అవసరమైనటువంటి భాష అయిన సంస్కృతాన్ని మనం కాపాడుకుని తీరాలి. ఎప్పటికైనా సంస్కృతాన్ని భారత జాతీయ భాష చేయాల్సిందే, నేషనల్ లాంగ్వేజ్. వాళ్ళ ఆశయాలు సాధించడం కాకుండా వాళ్ళ ద్వారా వీళ్ళ ఆశలు సాధించుకోవాలనే వాళ్ళు పక్కదారి పట్టిస్తారు. గాంధీ గారు చాలా కొండ బద్దలు కూడా చెప్పిన మాట, నా చేతిలో చట్టం అధికారం పూర్తిగా ఉంటే నేను మొట్టమొదట చేయబోయే చట్టం మత మార్పిడికి వ్యతిరేకంగా అని చెప్పాడు ఆయన. చూసుకోండి ఆయన ఆత్మకథ పుస్తకం. నా చేతిలో చట్టం అధికారం పూర్తిగా ఉంటే నేను మొట్టమొదట చేయబోయే చట్టం మత మార్పిడికి వ్యతిరేకంగానే ఉంటుంది అన్నాడు. అంత ఘోరంగా జరుగుతుంది ఎప్పటికీ మతం మార్పిడి ఈ దేశంలోనే. విదేశాల్లో తంతారు పట్టుకుని మాకు సన్నిహితులే మాతో తిరుగుతున్న వాళ్ళు మారిపోతుంటే ఆశ్చర్యపోతున్నాము, ఇదేమిటిది, మనం అంటే గౌరవం చూపిస్తున్నారు, వింటున్నారు, మారిపోతున్నారు అంటే చాలా చిన్న కారణాలను విచిత్రంగా మా ఇంట్లో ఏదో జబ్బు వచ్చిందని వారు వచ్చి ప్రార్థన చేసి ఆ మాత్రం ప్రార్థన మనం చేసుకోలేమా? ప్రార్థనకి దేవుళ్ళు లొంగితే మన దేవుడు కూడా ఇంతమంది దేవుళ్ళు ఉంటారా అంటే మనం సరిగ్గా చేయలేదు ప్రార్థన. లేదు అది మామూలుగా తగ్గింది, కొంతకాలం ఆగుంటే ఇక్కడ తగ్గేది, అంత మాత్రం చేత మతం మారిపోవాలా? ఒక మతంతో ఆగుతుందా అది? పుణ్యక్షేత్రాలు మారుతాయి, నమ్మకాలు మారుతాయి, ఆదర్శాలు మారుతాయి, గ్రంథాలు మారుతాయి, సంస్కృతి మారుతుంది, ఇక మొత్తం దేశం బలహీన పడిపోతుంది. మతం మార్పిడి వల్ల అంత ప్రమాదం ఉంది. అది చిన్న విషయం కాదు అది. అందుకే గాంధీ గారు లాంటి వాడు ఆ మాట మాట్లాడాడు. మొత్తం దేశానికి అంతగా జాతీయ భాషగా ఉపయోగపడవలసిన సంస్కృతమే. అన్ని భాషలు దాని నుంచే పుట్టాయి, అన్ని భాషలు ఆ పదాలు ఉన్నాయి. దాన్ని మతపరమైన భాష కింద చిత్రీకరిస్తున్నారు, ఎందుకో అర్థం కాదు. అందులో అవేంలో చాలా విషయాలు ఉన్నాయి. నాస్తికత్వం కూడా అందులో ఉంది, చార్వాక సిద్ధాంతం అందులోదే. ఆ మాటకు వస్తే పూర్వమీమాంస ఏమిటి నాస్తికత్వం కాకపోతే? షట్శాస్త్రాల్లో ఒకటిగా అంగీకరించారు దాన్ని. దానికి ఉత్తరమీమాంస రచించారు కానీ నాస్తికులు నరికేలేదు ఈ దేశంలో. అవన్నీ విదేశాల్లో చేశారు, గెలీలియో అని, కోపెర్నికస్ని. వాటిని నెత్తినెత్తుకుంటున్నాం మనం. లక్షల ఏళ్ళ సంప్రదాయంగా వస్తున్న హిందూ ధర్మాన్ని మనమే అవమానించుకుంటున్నాం. వేలకు వేల ఏండ్ల అభివృద్ధికి యోగ్యతకు సమస్త దేశాలు నమస్కరించుటకు చాలిన హేతువులేమి? ఇన్నేళ్ల అభివృద్ధికి ఇతర దేశాల వాళ్ళందరూ ఓడలేసుకుని ఎక్కడ ఇండియా, ఎక్కడ ఇండియా, ఎక్కడ ఇండియా అని వెతుక్కుంటూ రావడానికి కారణం ఏమిటంటే ప్రాచీన హైందవ నాగరికత కాదా? ఆ విలువల్ని మళ్ళీ గ్రహించాల్సిన అవసరం లేదా? సమస్త దేశాలు నమస్కరించుటకు, అన్ని దేశాలు ప్రాచీన కాలంలో నమస్కారం చేసే అంటే కారణం ఏమిటి? ఎవరూ చాలని దేశభక్తి, ఘన సంస్కృతి, సంస్కృత భాష. ఇవి కాదు దేశభక్తుల కథలోని పూర్వం చదువుకునే వాళ్ళం అండి. స్వతంత్రం తర్వాత చదువుతామంటే మనిషి కనపడలేదు.
మా చిన్నతనంలో చాలా దేశభక్తుల కథలు ఉండేవి. ఇప్పుడు ఎవరైనా దేశభక్తి కలిగిన వాడు కథ పెడదామన్నా వారు హిందువు కదండి, పక్కన ముస్లిం కూడా పెడితే కానీ కుదరదండి. ఇలా తయారయ్యారు మొత్తం ఇక్కడ వర్గాల కింద, వాటాల కింద. వాడు దేశభక్తులయ్యా అంటుంటే మళ్ళీ హిందూ ముస్లిం ఏమిటి? మరి మీ వాడిని పెడితే మా వాడిని పెట్టాలండి, లేకపోతే తీసేయండి పుస్తకంలోంచి. ఎందుకండి? సరస్వతి ప్రార్థనే ధైర్యంగా పాఠశాలలో చేయించలేకపోతున్న బలహీనతలో ఉన్నాం మనం. సరస్వతి విగ్రహం పెట్టడానికి, సరస్వతి ప్రార్థన చేయించడానికి ప్రభుత్వ పాఠశాలలో ధైర్యం లేదండి. కానీ ఇతర మతాల వారు మాత్రం వారు పాఠశాల పెట్టి చక్కగా నిర్బంధంగా గాజులు తీసేయించి, బొట్టు తీసేయించి, శుభ్రంగా వాళ్ళ ప్రార్థన 3 పూట్ల చేయించి పారేస్తున్నారు. ఆ పసిపిల్లల మనస్సుల్లో ఆ బీజాలు నాటుకుంటే తర్వాత వాళ్ళు ఏమైపోతారు? ఈ మొత్తం జాతికి ప్రపంచ దేశాలని నమస్కరించడానికి సంస్కృతము, సంస్కృత భాష, సంస్కృతి కారణం కాదా? ఆ నిర్మలమైన దేశభక్తి కారణం కాదా? ఈ వేళలను ఎందుకు పోయానవి? ఈవేళ ఏమైపోయాయి? విస్మృతియా మృతియా అని క్షమింపు. సంస్కృతం అనగానే మనకు ఒకటి గుర్తొస్తుందండి. ఒక 30 ఏళ్ళుగా రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో విచిత్రమైన పరిస్థితి ఉంది. విద్యాలయాల్లో ఇంటర్మీడియట్లో సంస్కృతం తీసుకుంటారు ప్రతి వాళ్ళు, ద్వితీయ భాష. చాలా రెసిడెన్షియల్ కాలేజీలో సంస్కృతం చెప్పిస్తారు. ఎంత భాగోతం జరుగుతుందో మొన్న స్పాట్ వాల్యుయేషన్లో బయటపడింది. 5 లక్షల మంది సంస్కృతం తీసుకున్న విద్యార్థులు అంటే 700 మందే ఉపాధ్యాయులు ఉన్నారు. ఎందుకని? ఒక్కొక్క రెసిడెన్షియల్ కాలేజీలో సంస్కృతం చెప్పే మాస్టర్ని రెండు నెలల్లోనే పాఠాలు పూర్తి చేసేయమని 6 కాలేజీలు తిప్పేస్తున్నారు ఆయన, బ్రాంచీలు పెట్టేసి. ఆయనకు అనవసరంగా జీతం ఇవ్వడం ఎందుకు? ఆయన ఏడాది పాఠం చెప్పనేయండి, ఎంత సంస్కారవంతులైన విద్యార్థులు తయారవుతారు. ఆయనకు ఊపిరి సలపదు, పిల్లలకు ఊపిరి సలపదు, మేనేజ్మెంట్కి డబ్బులు కలిసి వచ్చాయి. మరి తీరా పేపర్ దిద్దాలనేసరికి సంస్కృతంలో ఎంఏ డిగ్రీ ఉంటేనే ఒప్పుకుంటారు. అక్కడ లేవు వీళ్ళెవరికి, ఉన్నవాళ్ళే సర్దేస్తున్నారు. 700 మంది 5 లక్షల మందికి చెప్పేస్తున్నారు. ఎందుకంటే 5 లక్షల మంది ఇంచుమించు 2 కాలేజీల్లోనే ఉన్నారుగా, ఇంకెక్కడ ఉన్నారు అసలు? 5 లక్షల మందిలో 4 లక్షలు వాళ్ళ కాలేజీలోనే ఉన్నారు. వాళ్ళు మనం పీఠాలెక్కించి గౌరవిస్తున్నాం, నమస్కారం. వాళ్ళ అవినీతి ఎవరికి పట్టదు. జరుగుతున్నది ఇదే. నిజంగా ఏ సంస్కృత ఉపాధ్యాయుడైనా ఇంటర్మీడియట్లో హిమవన్నగహ అనే పాఠంలో హిమవంతుని యొక్క పర్వతం మీద విశేషాలన్నీ వర్ణిస్తున్న శ్లోకాన్ని చెబితే విద్యార్థి ఆత్మహత్య చేసుకోడండి.
Thank you for watching this video. Like and subscribe for more videos.